బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. సస్పెన్షన్కు గురైన తిరుపతి Renigunta Sub Registrar Shobharani అర్ధరాత్రి కార్యాలయంలో ప్రత్యక్షమైంది. సిబ్బంది ఎవరూ లేని సమయంలో కార్యాలయంలో ప్రవేశించింది. బీగాలు తెరిచి డాక్యుమెంట్స్ను పరిశీలించింది. కార్యాలయంలోని విలువైన పత్రాలను, సామాగ్రిని ఆటోలో తరలించింది. ఇక ఈ దృశ్యాలు బీఆర్కే కెమెరాకు చిక్కాయి. అడ్డంగా దొరికిన శోభారాణి ప్రశ్నిస్తే పొంతనలేని సమాధానాలు చెబుతోంది.
అన్నీ నా దగ్గర ఉంటాయి. ఏ టైంలో అయినా రావచ్చు. నేను వాళ్ళు ఈ
తిరుపతి Renigunta Sub Registrar కార్యాలయంలో భారీ స్కామ్లో నిందితురాలుగా ఉంది. స్టాంపులు అమ్మిన సొమ్మును లక్షల్లో కాజేసింది. నామమాత్రపు విచారణతో ఈ విషయాన్ని ముగించడానికి కోటి రూపాయల డీల్ కూడా కుదిరినట్టు సమాచారం. Sub registrar Shobharani, junior assistant షాబుద్దీన్లపై తీవ్ర ఆరోపణలున్నాయి. వందల సంఖ్యలో వివాదాస్పద రిజిస్ట్రేషన్ చేసినట్లు సమాచారం. రెండేళ్లకు పైగా రోజువారీ కార్యాలయ నగదు బ్యాంకులో జమ చేయకుండా తమ సొంతానికి వాడుకున్నట్లుగా తెలుస్తోంది. అడ్డగోలుగా దోచేసిన సొమ్ముపై అధికారులు ప్రలోభాలకు గురి చేసినట్లు ఆరోపణలున్నాయి.
రేపు పొద్దున్నే వచ్చిన తర్వాత
అంటే రిలీవ్ కాకపోయినా కానీ నేనేమంటానంటే ఇప్పుడు మీరు ఈ టైంలో ఆఫీస్లో సస్పెండ్ అయిన అధికారి ఆఫీస్లో ఉండొచ్చా మేడం? అది కాకుండా మేడం, మేడం ఇప్పుడు సండే కదా మేడం, అయినా సండే వర్క్ చేయొచ్చా మేడం?
సస్పెండ్ అవ్వలేదయ్యా నేను. రేపు పొద్దున్నే వస్తుంది మీకు న్యూస్.
రావచ్చా మేడం?
ఎందుకు రాకూడదు? ఏం రావడానికి రాకూడదని ఏముంది?
అంటే అట్ట కాదు మేడం, అంటే సస్పెండ్
అట్ట కాదు మేడం,
నేను ఇంకా రిలీవ్ కాలేదమ్మా.
అయ్యారని వచ్చింది. మేడం.
రిలీవ్ కావాలా?
మేడం రిలీవ్ కాకపోయినా కానీ నేను ఏమంటానంటే ఇప్పుడు ఈ టైంలో మీరు మార్నింగ్ నుంచి ఆఫీస్లో వర్క్ నుంచి
రిలీవ్ అయిన తర్వాత మార్నింగ్ నుంచి కాదు, ఇప్పుడు వచ్చా. నాకు కొంచెం పర్సనల్ పని, సమాచారం ఆర్టీఐ యాక్ట్ ఉంది, అది పంపించాలి దానికోసం.
అయినా కానీ మీరు మాకు గవర్నమెంట్ జీవో కప్పించారు కదా మేడం.
రావచ్చయ్యా, నేను రిలీవ్ పంపించలేదు, మీకు అనాథరైజ్గా వచ్చింది, నాకు ఇంకా రాలే.
మేడం అది కాపీ అయితే వచ్చింది, అదే మీరు సస్పెండ్ అయినట్టు అంటే కాపీ.
ఎవరికి వచ్చింది? ఎవరికి వచ్చింది? నాకు రాలేదు ఇంకా. నేను మిమ్మల్ని రిసీవ్ చేసుకోలేను.
మేడం
ఎప్పుడు వచ్చిందా నాకు? వచ్చిందా నాకు?
నిన్న ఈరోజు లీవ్ కదా మేడం.
మాకు ఎవరికి లీవ్ కదా, రాలేదు నాకు. మీకు ఎవరు పంపించినారో నాకు అర్థం కాలేదు,
మేడం అందరికీ తెలుసు కదా మేడం.
మేడం అది పేపర్కి కూడా వచ్చింది
ఎవరికి తెలియదయ్యా.
మేడం డి ఈరోజు
మీరు ఇలా సస్పెండ్ అయ్యారు అనేసి.
ఏదో జడ్జితో మాట్లాడుతున్నాను.
మేడం అలా కాదు.
మేడం, జడ్జి గారితో మాట్లాడండి.
అలా కాదు మేడం, ఇప్పుడు మీకు అన్ని పత్రికల్లో కూడా వచ్చింది కదా మేడం మీరు సస్పెండ్ అయినారని అనేసి.
అయ్యో, నేను రిలీవ్ అవ్వాలంటే నా బాధ్యతలన్నీ వేరే వాళ్ళకి ఇవ్వాలయ్యా తండ్రి, వదలండి.
దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మా తిరుపతి ప్రతినిధి గోపి ఫోన్ ఇన్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. గోపి, ఆ రిజిస్టర్ కార్యాలయంలో భారీ స్కామ్లో నిందితురాలుగా ఉన్న శోభారాణికి సంబంధించిన అప్డేట్స్ ఎలా ఉన్నాయి?
సస్పెన్షన్కు గురైన తిరుపతి Renigunta Sub Registrar Shobharani అర్ధరాత్రి కార్యాలయంలో ప్రత్యక్షమైంది. సిబ్బంది ఎవరూ లేని సమయంలో కార్యాలయంలో ప్రవేశించింది. బీగాలు తెరిచి డాక్యుమెంట్స్ను పరిశీలించింది. కార్యాలయంలోని విలువైన పత్రాలను, సామాగ్రిని ఆటోలో తరలించింది. ఇక ఈ దృశ్యాలు బీఆర్కే కెమెరాకు చిక్కాయి. అడ్డంగా దొరికిన శోభారాణిని ప్రశ్నిస్తే పొంతనలేని సమాధానాలు చెప్తోంది. దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మా తిరుపతి ప్రతినిధి గోపినాథ్ అందిస్తారు. గోపినాథ్, అంటే రిజిస్టర్ కార్యాలయంలో భారీ స్కామ్లో నిందితురాలుగా ఉన్న శోభారాణికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి? ఆటోలో పలు పత్రాలు, సామాగ్రిని తీసుకున్నట్టు తెలుస్తుంది. అసలు ఏం దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మా తిరుపతి ప్రతినిధి గోపినాథ్ అందిస్తారు. గోపినాథ్, రిజిస్టర్ కార్యాలయంలో భారీ స్కామ్లో నిందితురాలుగా ఉన్న శోభరానికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి? ఆటోలో పలు పత్రాలు, కీలక సామాగ్రి తరలిస్తున్నట్టు తెలుస్తుంది. అప్డేట్స్ ఏంటి?